రైతు సోదరులకు నమస్కారం అండి. SKR Agricare and Agriculture YouTube channel నుంచి ఇప్పుడు మనము స్వదేశీ గోశాల, కర్నూలు డిస్టిక్, దేవనకొండ మండలము, బంటుపల్లి గ్రామం, చాంద్ బాషా గారి గోశాల నుంచి తయారైనటువంటి గో ఉత్పత్తులను రైతులు వాడుతున్నారు.
ఈరోజు
రైతుల మాటల్లో విందాము.
స్ప్రే కొట్టి మూడో రోజు వీడియో తీయడం జరిగినది. రామబాణం చాంద్ బాషా అన్నగారి బంటుపల్లి విలేజ్ వారి మందు రామబాణం కొట్టి 3 డేస్ అయింది. ఇది కొట్టడం రెండో రౌండ్. ఈరోజు ఆల్రెడీ ఎరువు కూడా వేస్తున్నాము. తేమ బాగానే ఉంది. గ్రోత్ అయితే ఇలా ఉంది గ్రోత్. నో తామర పురుగు, ఎలాంటి పురుగు లేదు మొగ్గలో.
హాయ్, ఇది నా మిర్చి తోట. చాంద్ బాషా గారి రామబాణం కొట్టిన తర్వాత ఎలా ఉందో ఒకసారి వీడియో పెడదామని కొట్టేటప్పుడు చూశారు కదా. రామబాణం కొట్టిన తర్వాత మన తోట.
చెట్టు చూడు ఎట్లా ఉంది అసలు. రామబాణం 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 కొట్టిన తర్వాత తోట బాగా వచ్చిందండి. నా ఫోన్ సరి క్లియరెన్స్ లేక ఇంకా సరిగా రావడం లేదు. రామబాణం చూడండి ఎలా ఉందో. కొట్టేటప్పుడు ఆల్రెడీ మీరు చూసి ఉంటారు ఎట్లా లేవు. బాగా బ్రాంచెస్ కింద నుంచి కూడా వస్తూ ఉన్నాయి. పూత కూడా వచ్చినాయి అప్పుడే. ఆల్మోస్ట్ తోట మొత్తం ఇది. ఇట్లా ఉంది. రామబాణం, షేక్ చంద్ గారి రామబాణం యూజ్ చేసిన తర్వాత చెట్టు ఈ రకంగా వచ్చింది. అంతకుముందు ఏమీ లేదు. Okay boys.
నేను గత 5 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. యూట్యూబ్లో చాంద్ బాషా ఆవుల బాషా గారి రామబాణం గురించి విని ఆ రామబాణం ఆల్రెడీ తెలియని మిత్రులు చెప్తున్నాను. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం బంటుపల్లి గ్రామంలో స్వదేశీ గోశాలలో చాంద్ బాషా గారి నుంచి రాంబాణం తీసుకొచ్చాను. ఈ చేనుకి ఇప్పటికి ఇది 40 రోజులు పైరండి. ఈ 40 రోజుల పైరుకి రాంబాణం ఇప్పటికి 4 సార్లు కొట్టడం జరిగింది. 10 రోజులకు ఒకసారి 4 సార్లు స్ప్రే చేశాను. ఈ చేయటం వల్ల 40 రోజుల్లోనే బాగా ఎదుగుదల కానీ గ్రోతింగ్ కానీ ఎటువంటి ముడత తెగులు లేకుండా బాగా నల్లగా ఉండి చుట్టూ ఆల్రెడీ నా చేను పక్కన 3 ఎకరాలు వేస్తే ఒకే రోజు వేస్తే 3 ఎకరాల్లో కూడా నా చేను బాగా గ్రోత్గా ఈ రాంబాణం వాడటం వల్ల అధిక కొమ్మలు కానీ కాపు కానీ ఎక్కువగా తెగులు ఏమి ఆశించకుండా చాలా బాగా పనిచేసిందండి. కావున ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరూ ఈ స్వదేశీ గోశాల నుంచి రాంబాణం తెప్పించుకుని వాడి భూతల్లిని కాపాడుకుందామని చెప్పి మనవి చేస్తున్నాను. జై హింద్, జై గోమాత. అందరికీ నమస్కారం అండి. నా పేరు చల్లా వెంకటకృష్ణారావు, బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం పాతమావులూరు గ్రామం. నేను గత 5 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఈ చేను గత 5 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయంతో చేస్తున్న చేను అనేది. ఈ చేను ఇంకా మెరుగ్గా రావాలని చెప్పేసి నేను యూట్యూబ్లో కర్నూలు జిల్లా దేవనకొండ మండలం బంటుపల్లి గ్రామంలో స్వదేశీ గోశాల నుంచి చాంద్ బాషా గారు తయారు చేసిన రాంబాణం తెప్పించి 4 సార్లు ఈ మిరపతోటకు వాడి స్ప్రే చేశానండి. ఈ మిరపతోట వేసి 40 రోజులు అవుతుంది. 40 రోజుల్లో 4 సార్లు ఈ రామబాణం స్ప్రే చేయటం వల్ల కొమ్మలు బాగా వచ్చి ఎటువంటి తెగుళ్ళు ఆశించకుండా మొక్క బాగా ఆరోగ్యవంతంగా పెరిగి చాలా బాగా ఇప్పుడే కాపు దశలో ఉంది 40 రోజులకేను. ఇంతవరకు ఎటువంటి బలం కూడా ఈ చేనుకి వేయలేదండి. అరగా నేను వాడుతున్న జీవామృతం లాంటి తోడ్పడి ఈ రామబాణమే 4 సార్లు స్ప్రే చేశాను. దీనివల్ల మొక్క బాగా ఆరోగ్యవంతంగా ఎటువంటి తెగులు లేకుండా బాగా పనిచేసింది. అందువల్ల ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతు కూడా రామబాణం తెప్పించుకొని చాంద్ బాషా గారి దగ్గర నుంచి రామబాణం తెప్పించుకొని వాడి భూతల్లిని కాపాడవలసిందిగా కోరుచున్నాను. జై హింద్, జై గోమాత.